ప్రజా సమస్యల పరిష్కార వేదిక వచ్చిన అర్జీలను నిర్దిష్ట సమయంలోగా అర్థవంతంగా పరిష్కరించాలని డీఆర్డీ పెంచల్ కిషోర్ అన్నారు. సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక వచ్చిన శాఖల వారీగా అర్జీలు రెవెన్యూ శాఖ నూట ముప్పై, పోలీస్ శాఖ పన్నెండు, డిపిఓ నాలుగు, ఎస్సీ కార్పొరేషన్ ఒకటి, డ్వామా ఒకటి వెరసి మొత్తం రెండు వందల ఒక్క వినతులు అందాయని అధికారులు అన్నారు. తిరుపతి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.